KarikalaCholudu ధారావాహిక పద్దెనిమిదవ భాగం. రచన ఎంకే కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుణ్ణి రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. కరికాలుడు రాజ్యంలో లేని సమయంలో మహారాజు ఇలం చెచ్చేణ్ణి మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. దాంతో అతన్ని సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాటు చేస్తుంది మహారాణి. దారిలో అతనికి పాండ్య గూఢచారులు కనిపిస్తారు. సైన్యాధిపతి ఇరుంపితారు తలయుడు వారిని సంహరిస్తాడు. అతని సహకారంతో పోరాడాలని నిశ్చయించుకుంటాడు కరికాలుడు. ఆ రాత్రి ముసురుగా కమ్ముకున్న ఆకాశం కింద కరికాలుడు తన యోధులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశాడు. అతడి కళ్ళు ధగధగలాడుతున్నాయి. ఓటమి బాధ కంటే ప్రతీకారం తపన అతని గుండెను వేడెక్కిస్తోంది. మనకు ఓటమి సాధారణ విషయం కాదు. ఇది ఓ కొత్త పాఠం. ఈరోజు మనం నేర్చుకున్నది మున్ముందు మన విజయాలకు బాట వేస్తుంది అంటూ కరికాలుడు తన వీరులతో మాటలు మొదలుపెట్టాడు. అక్కడే ఉన్న వృద్ధుడు ముందుకు వచ్చి తన అనుభవంతో నిండిన స్వరంతో చెప్పాడు. యువరాజా, శత్రువుల్ని ఓడించాలంటే ముందుగా వారి బలహీనతలు తెలుసుకోవాలి. మేము మీకు సహాయపడతాం. మీరు సమరంలో గెలవాలి. కరికాలుడు అతని మాటలు శ్రద్ధగా విన్నాడు. అయితే ముందుగా మనం మన బలహీనతల్ని గుర్తించాలి అన్నాడు. ఆ రాత్రి అర్ధరాత్రి దాటే వరకు చర్చలు కొనసాగాయి. శత్రువుడు ఎక్కడ బలంగా ఉన్నాడో, ఎక్కడ బలహీనంగా ఉన్నాడో విశ్లేషించారు. వ్యూహం రూపొందించారు. అగ్ని దీప్తి మాదిరిగా కరికాలుని ఆత్మస్థైర్యం మండిపోయింది. ఇప్పటి వరకు మనం శత్రువు ఆటను ఆడాం, ఇకపై మన ఆట మనమే ఆడుతాం అంటూ కరికాలుడు గర్జించాడు. ఆ రాత్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు. తిరిగి ఓడిపోయిన యువరాజుగా ఉండడం కాదు, గర్జించే సింహంగా మారాలని. అందరి హృదయాల్లో ఒక వెలుగు రగిలింది. ముందున్న యుద్ధం ఇక ఓ ప్రతీకార సమరం, విజయానికి నాంది. కరికాలుడు ఆ ఇంటిలో నిద్రలో ఉండగా చుట్టుపక్కల గాలిలో వేడి మారినట్లు అనిపించింది. అలసటకు లోనైన అతడు తొలుత చిన్న అసౌకర్యంగా భావించాడు. కానీ కొద్దిసేపటికే పొగ అతన్ని ఊపిరిని అడ్డుకుంటూ ఉక్కిరి బిక్కిరి చేసింది. యువరాజా, మంటలు అంటూ లోపల ఉన్న ఒక సైనికుడు అరిచాడు. కరికాలుడు ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. గది పొగతో నిండిపోయింది. కిటికీ దగ్గరికి పరిగెత్తి బయట చూడగా చుట్టూ మంటలు భీకరంగా వ్యాపిస్తున్నాయి. మంటల వెనక కొన్ని నీడలు కదులుతున్నాయి. శత్రువుల ఉనికి స్పష్టంగా అర్థమైంది. పాండ్య పథకం అని కరికాలుడు తన మనసులోనే ఊహించాడు.
బయట పాండ్య సహాయకుడు తన అనుచరులతో కలిసి మంటలు మరింత వ్యాపించేలా ప్రయత్నిస్తున్నాడు. తప్పించుకుపోనివ్వకండి, ఈ రాత్రి కరికాలుడు చనిపోవాలి అని ఆదేశించాడు. ఇక కరికాలుడికి ఆలస్యమనేది ప్రాణాంతకమవుతుంది. వెంటనే తన వద్ద ఉన్న వీరులను పిలిచాడు. తూర్పువైపు గోడ ఇంకా కూలలేదు, అందరూ అక్కడి నుంచి తప్పించుకోండి అని ఆదేశించాడు. అతడి తోటి సైనికులు తలుపులు తోచినా అవి తెరుచుకోలేదు. వాటికి బయట గెడి పెట్టబడింది. చివరికి కరికాలుడు తన బలం ఉపయోగించి ఒక గోడను గట్టిగా తన్నాడు. మట్టిగోడ కొంత భాగం కూలింది. పొగ కమ్ముకున్న చోట ప్రాణాలు అరచేత పట్టుకుని ఉన్నవారంతా ఒక్కొక్కరుగా బయటకు వెళ్లారు. యువరాజా, మీరు ముందు వెళ్ళండి అని ఒక సైనికుడు చెప్పాడు. లేదు, మీరంతా క్షేమంగా బయటకు వెళ్ళాకనే నేను వెళ్తాను అన్నాడు కరికాలుడు. ఈ లోపల పాండ్య అనుచరులు మంటలు మరింత పెంచే ప్రయత్నం చేశారు. కానీ కరికాలుడి బలమైన ఆత్మస్థైర్యం చూసి వెనకడుగు వేశారు. అటువైపు ఒక గడియారం మాదిరిగా పరిగెత్తి కొందరు మంటల్లో చిక్కుకున్నారు. యుద్ధం మిగిలింది, నన్ను చంపడమంతా తేలిక కాదు అంటూ కరికాలుడు చివరకు మంటల నుంచి తప్పించుకున్నాడు. కానీ అతనికి ఇది ఓడిపోవడం కాదు, ఇది తిరిగి విజయానికి నాంది. ఆ రాత్రి ఓడిపోయిన యువరాజుగా ఉండడం కాదు, తిరిగి తన శక్తిని పోగేసి ఎదురు దాడికి సిద్ధమయ్యాడు. ఈ దాడి నాపైనే కాదు, నా సామ్రాజ్యం పైన. ఇప్పుడు మనం ఎదురుదాడి చెయ్యాలి అన్నాడు. ఆ అగ్ని రాత్రి కరికాలుని గుండెలో మరొక అగ్నిని రగిలించింది. ఆ అగ్ని తన రాజ్యాన్ని తిరిగి సాధించేదాకా ఆగదు. కరికాలుడు తన ఎదుట నిలబడ్డ దృశ్యాన్ని గమనించాడు. పొగలోంచి బయటపడగానే వెలుతురు కాస్త మసకబారిన ఓ పాత రహదారి ఎదురైంది. కానీ అక్కడే పొగల పొదల్లో నుంచి మునుపటి కంటే పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది. పాండ్య సైనికులు అప్పటికే ఎదురుచూస్తున్నారు. నిజమే, మనల్ని చుట్టేశారు. ధర్మసేన శ్వాసను కట్టేసుకున్నాడు. ముందు వెళ్ళి వారిని చీల్చుకుపోవాలి. ఎదురుగా ఉన్నవాళ్లు తక్కువ మంది ఉన్నారు, కానీ వెనుక వైపు ఇంకా కొందరు మిగిలి ఉండొచ్చు. ఇరుంపితారు తలయేడు అంచనా వేశాడు. కరికాలుడు ఒక్కసారి చుట్టూ చూశాడు. ఆయనకు గమనంలోకి వచ్చింది. ఈ చీకటిలో వ్యూహంతో ముందుకెళ్తే తప్పించుకోవచ్చు. చీకటిని మన ప్రయోజనంగా మార్చుకుందాం. మనం గాలిలో కలిసిపోయిన నీడల్లా కదలాలి అన్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక పంతొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.